నా సాక్ష్యం ఏంటంటే, నేను ఒక అంగన్వాడీ హెల్పర్గా చేస్తుంటాను. నాకు ఈ లైవ్ చూడడానికి కూడా మా టీచర్ సెల్లు కారణము. ఈ పాస్టర్ వాక్యం వింటుంటే ఒక దర్శనాలు నాకు అనిపించేది. ఆ వాక్యం వినేప్పుడు నాకు దేవుడు తన చేతి కర్రను, దేవునికి నేను వందనాలు చెప్పినట్టు, అతని చేతి కర్రను నాకు ఇచ్చినట్టు దర్శనం వల్ల వచ్చేది. అయితే ఎప్పుడు స్తుతించి స్తుతించడం వల్ల ఒక తెలియని శక్తి నాలో వచ్చేది. పేరు పెట్టి పిలిచినట్టు 3:30 3 గంటలకు టైం కాగానే పేరు పెట్టి రమాదేవి రమాదేవి అని లేపి పిలిచినట్టు, డబ్బులు తీసుకోమ్మా డబ్బులు తీసుకోమ్మా అని ఇంకా గాలిలో తిరుగుతూ తీసుకోమ్మా తీసుకోమ్మా అన్నట్టే నాకు వినిపించేది. అదేవిధంగా స్తుతించినప్పుడు నేను అనేక అద్భుతాలు చూశాను. ఆర్థిక సమస్యల వల్ల నలిగిపోతున్న నేను, ఎన్నో సమస్యల నుండి బాధపడుతున్న నేను స్తుతించడం వల్ల గొప్ప మేలులు అద్భుతములు నా జీవితంలో చూశాను. ఒక 20 తారీఖు ఒక డేట్ ఫిక్స్ చేసుకొని, దేవా నాకు ఈ టైం వరకల్లా 50,000 రూపాయలు ఇచ్చినందుకు వందనాలు వందనాలని 500-600 సార్లు thank you Jesus వందనాలని రాసినాక 50,000 రూపాయలు 20 తారీఖునే పొందుకోగలిగాను. అట్లనే 4 లక్షల రూపాయలు జనవరిలో నేను ఉపవాసం ఉన్నప్పుడు 13 రోజులు ఉన్నాను, హాఫ్ డే హాఫ్ డే. అప్పుడు కూడా 4 లక్షలు అప్పు నేను తీర్చగలిగాను లోన్ తీసుకొని. ఇక అన్నయ్య వాక్యం వినడం వల్ల నేను చాలా మేలులు పొందుకున్నాను, ధైర్యం కూడా పొందుకున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఈ చిన్ని సాక్ష్యం దీవించును గాక. ఆమేన్.